Welcome to MASS TV. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని వారాహి నవరాత్రులు ప్రతిరోజు నిర్వహించడం జరిగిందని శుభాకాంక్షలు ప్రముఖ జ్యోతిష పండితులు doctor Pusuluri Sarveswara Phanisharma, SBI regional manager Subbarao, NFCL విశ్రాంతి అధికారి వారణాసి రవికుమార్ పేర్కొన్నారు. వారాహి నవరాత్రుల సందర్భంగా అఖండ పూర్ణాహుతి నిర్వహించడం జరిగిందని ప్రముఖ జ్యోతిష పండితులు doctor Pusuluri Sarveswara Phanisharma, SBI regional manager Subbarao, SNCL విశ్రాంతి అధికారి వారణాసి రవికుమార్ పేర్కొన్నారు. ఆదివారం కాకినాడ రామారావుపేటలో వైద్య విజ్ఞాన ప్రతిష్టానం కాకినాడ కేంద్రంలో హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దత్తాత్రేయ శర్మ ఆధ్వర్యంలో పూజలు నిర్వహించడం జరిగిందని వారు పేర్కొన్నారు. గత 9 రోజులుగా వారాహి నవరాత్రుల పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పరశురాం, కె నాగేశ్వరరావు, జి సతీష్, సురేష్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ చెరుకుపల్లి లక్ష్మీనరసింహ శర్మ గారు మా గురువు ఆశీస్సులతోటి ప్రతి సంవత్సరం జరిగే 4 నవరాత్రుల్లో వారాహ నవరాత్రులు కూడా దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఆయన ఆశీస్సులతోటి ప్రతి పౌర్ణమికి హోమాలు చేస్తున్నాము గత కొద్ది సంవత్సరాలుగాను. దీనికి ప్రజలు కూడా ఆశీస్సులు అందజేస్తున్నారు, ప్రజలు కూడా వస్తున్నారు, సహకరిస్తున్నారు. దీనివల్ల ఇలాంటి హోమాలు చేసుకోవడం వల్ల ప్రజలు సుభిక్షంగా ఉండి, సస్యశ్యామలంగా ఉండి, రాష్ట్రం అభివృద్ధి చెంది అందరూ బాగుండే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం 4 నవరాత్రులు హోమాలు చేయడం జరుగుతుంది. వారాహి నవరాత్రుల హోమాలు గత 9 రోజులుగా జరిగాయి. ఈరోజు మహాపూర్ణాహుతితోటి అది ముగించడం జరిగింది. దీన్ని చాలామంది భక్తులు ఇచ్చేసి తీర్థపదార్థాలు తీసుకోవడం జరిగింది. ధన్యవాదాలు.
రవికుమార్, పూజ్య గురుదేవులు స్వర్గీయ డాక్టర్ లక్ష్మీ నరసింహ చెరుకుపల్లి లక్ష్మీ నరసింహ శర్మ గారు మా గురువు గారు. ఈ వేద విజ్ఞాన ప్రతిష్టాపన గత కొద్ది సంవత్సరాలుగా ఇక్కడ స్థాపించి ఈ ప్రాంతంలో మన వేద వాంగ్మయాన్ని వ్యాప్తి కోసం అవిరళ కృషి చేశారు. వారి చూపిన మార్గాన్ని అనుసరించి వారి అడుగుజాడల్లోనే ఈ శిష్యులందరూ కలిసి ఇది మనం ఈ నవరాత్రుల కార్యక్రమం చేస్తూ పిల్లలకి సంధ్యావందనం, తర్వాత ఋగ్వేదం అవి కూడా చెప్తున్నారు. పాఠశాల, వేద పాఠశాల సక్సెస్ఫుల్గా నడుపుతున్నాం. మన సాంప్రదాయాల్ని, మన ఆ కట్టుబాట్లని అన్నింటిని కూడా విశ్వవ్యాప్తంగా వ్యాప్తి చేసి అంతరించిపోతున్నటువంటి విలువల్ని కాపాడటం అనేది మా గురువు గారికి మేము చేస్తున్నటువంటి సేవగా చెప్తూ ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా రామారావుపేటలో మా సెంటర్కి వచ్చి అందరూ ఇక్కడ జరిగే కార్యక్రమాలు నిత్యం పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.